అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. ఈరోజు నాగుల పంచమి సందర్భంగా నాగుల పంచమి కథ గురించి తెలుసుకుందాం. కాబట్టి వీడియో పూర్తి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేసి కింద కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. పూర్వం మణిపురం అనే ఒక గ్రామంలో ఒక రైతు ఉండేవాడు. నాగ పంచమి పండుగ ప్రాముఖ్యత గురించి తెలియనటువంటి అతను ఆ రోజు దుక్కి దున్నేందుకై ఎద్దులను కట్టుకొని పొలానికి వెళ్తాడు. నిజానికి నాగ పంచమి నాడు పొలాలు దున్నడం, గుంటలు తవ్వడం, మంటలు పెట్టడం శాస్త్ర ప్రకారం నిషిద్ధం. ఆ సంగతి తెలియనటువంటి ఆ రైతు దుక్కి దున్నడం మొదలు పెడతాడు. ఆ పొలంలో ఒక కలుగులో ఒక నాగిని తన పిల్లల్ని దాచుకొని పెంచుకుంటూ ఉంటుంది. రైతు పొలం దున్నుతూ ఉన్నప్పుడు నాగలి కర్రకు చిక్కుకున్నటువంటి ఆ పాము పిల్లలు చనిపోతాయి. ఆ సమయంలో నాగిని ఆహారం కోసం బయటికి వెళ్తుంది. నాగిని వచ్చేలోపు దుక్కి దున్నడం ముగియడంతో ఆ రైతు కూడా తన ఇంటికి వెళ్ళిపోతాడు. చనిపోయున్నటువంటి తన పిల్లలను చూసినటువంటి నాగిని కోపంతో బుసలు కొట్టి తన పిల్లల్ని చంపినటువంటి వ్యక్తిని కనిపెట్టాలని చెప్పి గ్రామంలోకి వెళ్తుంది. అలా గ్రామంలో వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒక ఇంటి ముందు ఉన్నటువంటి నాగలి కర్రకు నెత్తుటి మరకలు కనిపిస్తాయి. ఆ ఇల్లు ఉదయం దుక్కి దున్ని ఉన్నటువంటి ఆ రైతుది. వెంటనే ఇంట్లోకి దూసుకు వెళ్ళినటువంటి ఆ నాగిని సదరు రైతుతో పాటు అతని కుటుంబ సభ్యులందరినీ కూడా కాటు వేసి చంపివేస్తుంది. అయినప్పటికీ ఆ నాగిని కోపం మాత్రం అసలు ఏమాత్రం చల్లారలేదు. ఎందుకంటే ఆ రైతు పెద్ద కూతురు పొరుగురులో అత్తవారి ఇంట్లో కాపురం చేసుకుంటూ ఉంటుంది. ఆవిడను కూడా చంపేయాలని చెప్పి ఆ నాగిని అనుకుంటుంది. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఆ ఊరికి కూడా బయలుదేరినటువంటి నాగిని అక్కడ దృశ్యాన్ని చూసి స్తంభించిపోతుంది. అక్కడ నాగపూజ జరుగుతూ ఉంటుంది. ఆ రైతు పెద్ద కూతురు తన ఇంటి గోడలపై నాగుల బొమ్మలను చిత్రించి యథాశక్తితో నియమనిష్టలతో నాగపూజ చేస్తూ ఉండడం ఆమె కంటబడుతుంది. ఆమెకు ఉన్నటువంటి భక్తి ప్రభావానికి నాగినిలో ఉన్నటువంటి పగజ్వాలలు అన్నీ కూడా చల్లారిపోతాయి. శాంతించినటువంటి నాగిని రైతు పెద్ద కూతురికి పెట్టినటువంటి నైవేద్యాన్ని ఆరగించి తన భక్తురాలికి తీరినటువంటి అపకారం చేసిన సంగతంతా కూడా పూసగుచ్చినట్లు వివరిస్తుంది. అప్పుడు ఆమె తన తండ్రి కుటుంబాన్ని బ్రతికించుకోవడానికి మార్గం చెప్పమంటూ నాగినిని పరిపరి విధాలుగా ప్రార్థిస్తుంది. అప్పుడు ఆ నాగిని రైతు పెద్ద కూతురుకు ఒక విధమైనటువంటి అమృతాన్ని ఇచ్చి దాన్ని తీసుకొని వెళ్ళి చనిపోయిన వారి కళేబరాలపై చల్లమని చెబుతుంది.
అమృతాన్ని అందుకున్నటువంటి ఆ రైతు పెద్ద కూతురు పరుగు పరుగున వెళ్ళి తన తండ్రి, తల్లి, సోదర సోదరి మనులపై చిలికించగా వారందరూ కూడా నిద్రల నుండి మేలుకున్నట్లుగా లేచి కూర్చుంటారు. ఆమె తన వారికి జరిగినటువంటి సంగతంతా కూడా వివరించి ఇకపైన శ్రావణ పంచమి నాడు నాగ పంచమి వ్రతం చేయమంటూ చెబుతుంది. నాగమి నాగ పంచమి పూజ చేసిన తర్వాత ఇంట్లో ఉన్నటువంటి పెద్దావిడ ఆ వ్రత కథను చెప్పి తన చేతిలో ఉన్నటువంటి అక్షంతలను అందరికీ ఇస్తుంది. అందరూ కూడా అక్షంతలను తలపై చల్లుకుంటారు. అలా ఆ రోజు పూజ ముగిస్తుంది. నాగపూజ చేయడం వల్ల సమస్త శుభాలు కలుగుతాయి. కాబట్టి నాగదేవతను పూజించే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అట్టి వారికి పుత్ర పౌత్ర అభిష్టాలతో పాటు వంశాభివృద్ధి కలిగి సమస్త సుఖశాంతులు లభిస్తాయి. పూర్వకాలమున నాగులపల్లి అనే గ్రామంలో కాపురెడ్డి అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి ఏడుగురు కుమారులు, ఒకానొక కూతురు ఉండేది. ఆమె పేరు అన్నలక్కమ్మ. కాలవాసమున కాపురెడ్డి మరణిస్తాడు. తర్వాత అతని కుమారుడు ఒక్కగానొక్క చెల్లెల్ని చాలా గారాబంగా పెంచుకుంటూ ఉండేవారు. అలా కొన్ని రోజులు గడిచిన తర్వాత శ్రావణ మాసం వస్తుంది. శ్రావణ మాసం ఎక్కువ వర్షాలు పడుతూ ఉంటాయి. కాబట్టి ఆ మాసంలో వర్షాలు పడుతూ ఉంటాయి. అన్నదమ్ములు అందరూ కూడా పొలంలో దున్నాలని చెప్పి మడకల ఎత్తుకొని వెళ్తారు. ఇంట్లో అన్నలక్కమ్మ ఒంటరిగా ఉంటుంది. అయితే వారు చాలా పేదవారు. పేదవారైతే మాత్రం మమతకు భేదతనం లేదు కదా. ఆ ముద్దులొలికేటటువంటి ఆ చిట్టి చెల్లెలు శనగలు వండి గుగ్గిళ్ళు చేసుకొని మధ్యాహ్నం కాగా కడవలో నీళ్లు నింపుకొని రాయి ముద్దలను శనగపప్పులను ఎత్తుకొని అన్నగార్లు దున్నుతున్నటువంటి ఆ పొలం వైపు వెళ్తుంది. అయితే అంతలో ఆ పొలంలో ఒక సంఘటన జరిగిపోతుంది. అన్నదమ్ములు దున్నుతూ ఉన్నప్పుడు వారి యొక్క పొలంలో ఒక పుట్ట కనిపిస్తుంది. ఆ పుట్టను చూసి ఆ పుట్టను కొడితే మరింత ఎక్కువగా పొలం లభిస్తుంది అని, పొలం లభిస్తే చక్కగా పండించుకోవచ్చు అనేటువంటి ఆశతో ఆ పుట్టను కొట్టి దున్నుతారు. వెంటనే దానిలో నుండి నాగరాజు బయటికి వస్తాడు. నాగరాజును చూసినటువంటి అన్నదమ్ములు కర్రలెత్తుకొని కొట్టబోతారు. అయితే నాగరాజు తప్పించుకొని ఆ ఏడుగురు అన్నదమ్ములను కాటు వేస్తాడు. శివ శివ అంటూ వారందరూ కూడా విషం కక్కుకొని నేలపై పడిపోయి చనిపోతారు. అన్నలకు భోజనం తీసుకొని వస్తుంది ఆ చిట్టి చెల్లెలు. కానీ అన్నదమ్ములు అక్కడ ఆమెకు కనిపించలేదు. మడకలు అస్తవ్యస్తంగా పడి ఉంటాయి. వృషభాలు చల్లాచెదురై పడి ఉంటాయి. దిక్కు తెలియక ఆ ముద్దులొలికేటువంటి చెల్లెలు మరికొంత దూరంగా వచ్చేసరికి నేలపై పడి ఉన్నటువంటి అన్నలను చూసి ఆమె కన్నీళ్లు పెట్టుకుంటుంది. అన్నలారా, నాయనలారా అంటూ పెద్ద పెద్దగా పలుకుతుంది. అయితే వారి నుండి ఎటువంటి స్పందన రాలేదు.
తీసుకొచ్చినటువంటి భోజనం సామాగ్రిని కింద పెడుతూ అన్నలారా అంటూ నేలపై పడి వెక్కి వెక్కి ఏడుస్తూ ఉంటుంది. ఆకలి చేత అలసిపోయారా లేదా, లేదంటే భోజనం తీసుకొని రావడం ఆలస్యమైందని నాపై కోపంతో ఇలా నటిస్తున్నారా, ఎందుకు నాతో మాట్లాడడం లేదు అంటూ చెల్లెలు అన్నలందరికీ దగ్గర కూర్చొని పదే పదే అడుగుతూ వారిని పిలుస్తూ ఉంటుంది. అయితే ప్రాణహీనులు అని చెప్పి తెలిసిన వెంటనే భగవంతుడా అంటూ బాధతో మూర్ఛపోతుంది. తర్వాత మూర్ఛ నుండి పైకి లేచిన తర్వాత వారి వద్ద కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అన్నలారా, నాకు ఇంకా ఎవరు కూడా లేరే, నాకు ఇక దిక్కు ఎవరు అంటూ పిలిచేది ఎవరు? ఆ భగవంతుడికి కరుణ లేకపోయినా ఓ భగవంతుడా, నా అన్నదమ్ములను బ్రతికించండి, లేదా నా ప్రాణాలను కూడా ఇప్పుడే తీసుకొని వెళ్ళండి. పుట్టిన దగ్గర నుండే ఒకే ప్రాణంగా అన్నలతో కలిసి బ్రతికి ఉన్నాను. వారు పోయిన తర్వాత ఇక నేను మాత్రం ఎందుకు బ్రతకాలి? ఓ దేవతలారా, నా మొర వింటున్నారా లేదా అంటూ ఆమె పెద్ద పెద్దగా ఏడుస్తూ ఉంటుంది. అన్నదమ్ములను కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. ఆ శోకమునకు రాళ్ళు మనులు కరుణతో కరిగిపోతాయి. ఆకాశ మార్గాన అదే సమయంలో parvathi పరమేశ్వరులు విహారం చేస్తూ ఆ రోదన విని గౌరీదేవి, నాదా, ఆ ఆడకూతురు అలా శోకంగా ఉంది, మరి ఆమె శోకం మీకు కనిపించడం లేదా? ఆమె శోకానికి కలిగించినటువంటి కారణం ఏమిటో తెలుసుకోవడం మన ధర్మం కదా స్వామి అని అడుగుతుంది. వెంటనే ఆది దంపతులు బ్రాహ్మణ వేషధారులై వచ్చి, ఓ కూతురా, పుట్టను నాశనం చేసి నాగరాజు యొక్క కోపానికి మీ అన్నలు గురయ్యారు కదా, మరి ఈనాడు ఎంతో విశేషమైనటువంటి రోజని మీ అన్నలకు తెలియదా? నాగ పంచమి రోజు భక్తితో నీవు అలాగే మీ అన్నలు గౌరీ సహితంగా నాగరాజును పూజతో చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించండి, ఆయన మెప్పును పొందండి, మీ అన్నలు మరలా తిరిగి బ్రతుకుతారు అని చెప్పి కన్నీరు తుడిచి వ్రత విధానం గురించి చెప్తారు. ఆ చెల్లెలు వ్రతం చేసుకుంటుంది. వ్రతం చేయడానికి సిద్ధపడుతుంది. ఏటిలో స్నానం చేసి పూజను ప్రారంభిస్తుంది. పూజకు సామాగ్రిలు లేవు కదా, మరి నేను ఏం చెయ్యాలి అనుకుంటూ భక్తితో భగవంతుడికి ఏం సమర్పణ చెయ్యాలో నాకు తెలియదే అనుకుంటూ ఆ వనిత ఇసుక దిబ్బను చూసి అదే గౌరీదేవి అని చెప్పి అనుకుంటుంది. ఓ జగదాంబ, ఈ పేదరాల్ని కాపాడమ్మా, ఈ తెచ్చినటువంటి రాగి ముద్దలే నీకు చలిపిండిగా పెట్టబోతున్నాను, ఈ శనగలే నీకు నైవేద్యంగా పెట్టబోతున్నాను. మరి భక్తితో నీకు దీపధూపములు ఏమీ లేవు కాబట్టి ఓ నాగరాజా, నా ప్రార్థన మాత్రమే మన్నించండి, నా అన్నల తప్పులను క్షమించండి, వారిని కాపాడండి. ఓ తల్లి దాక్షాయణి, చిరకాలం నా అన్నలకు దీర్ఘ సౌఖ్యములు ఇచ్చి బ్రతికించమ్మా, నన్ను అనుగ్రహించమ్మా అంటూ ఆమె స్తోత్రం చేస్తుంది. ఆమె భక్తికి మెచ్చినటువంటి parvathi పరమేశ్వర్లు అభయహస్తంతో ఆశీర్వదించి ఆకాశం నుండి పుష్పాక్షంతలు కురిపిస్తారు. తర్వాత ఆ ఇసుక దిబ్బ బంగారు గౌరిగా కనిపిస్తుంది. ధూప దీపములు కోటి సూర్య తేజములాగా వెలుగుతూ ఉంటాయి. ఆనందంతో అక్షంతలు అన్నలపై చల్లినటువంటి వెంటనే వారందరూ కూడా నిద్ర నుండి లేచినట్టుగా లేచి, చెల్లెలా, ఇది ఆశ్చర్యం, మేము ఎలా మరల బ్రతికామా అని అడుగుతారు. అప్పుడు నాగరాజు మనుష్య రూపంలో కనిపించి, ఓ అన్నలారా, ఈ ముద్దుల చెల్లెలు చేసినటువంటి నాగ పంచమి వ్రత ప్రభావం వలన మీ ప్రాణాలు మీకు తిరిగి వచ్చాయి అని చెప్పి మాయమవుతాడు. అప్పుడు అన్నదమ్ములందరూ కూడా స్నానమాచరించి నాగరాజుకి భక్తి శ్రద్ధలతో క్షీరాన్ని అర్పించి ప్రార్థన చేసుకొని ఇంటికి వెళ్ళి అందరూ కూడా భోజనం చేస్తూ ఉన్నటువంటి వేళలో అన్నదమ్ములు ఇలా అంటారు, ఓ చెల్లెలా, చలిపిండి ఎక్కడిది? ఈ భక్ష్యభోద్యంతో ఇప్పుడు నీవు ఎప్పుడు చేశావు ఈ చలిపిండి? ఆహా, నీ చేతి వంటలు ఈనాడు ఎంతో రుచికరంగా ఉన్నాయి, దీనికి కారణం ఏమిటి అని అడుగుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అన్నలారా, దీనికి అందరికీ కూడా గౌరీదేవే కారణం, అలాగే ఆ నాగరాజే కారణం, వారి కృపయే కారణం అని చెబుతుంది ఆ చెల్లెలు. ఆ తర్వాత అన్నలందరూ కూడా నీవు మా ముద్దుల చెల్లెలివి అంటూ కౌగిలించుకొని, చెల్లెలా, నీవు మాకు ప్రాణం, భగవంతుడు ఇచ్చినటువంటి భాగ్యదేవతవు నీవు, మా ఇంటి మహాలక్ష్మివి, మా ఇంటి దీపం అంటూ ఎన్నో రకాలుగా కొనియాడతారు. ఓ చెల్లెలా, ఈ ప పితాంబరం తీసుకో, ఈ ముక్కెర నీకు అలంకారంగా ఉంటుంది, ఈ కంఠహారం నీకు తెచ్చాము, ఈ గాజులు నీ చేతికి ఎంతో చక్కగా ఉంటాయంటూ ఆ అన్నలందరూ కూడా వివిధ వస్త్రాభరణాలు ఇచ్చి ఆమెను కొనియాడి పరమేశ్వర కృపా కటాక్షం ఎప్పుడూ కూడా నీపై ఉంటుందని చెప్పి ఆమెకు తగినటువంటి భర్తతో వివాహం జరిపిస్తారు. ఆమెను అత్తగారింటికి పంపుతూ, ఓ చెల్లెలా, నీ చేత మేము ఎప్పుడూ కూడా సంతోషంగా భోజనం తిన్నాం, నీవు మమ్మల్ని ఒక తల్లిలా ఆరా ఆరాధించావు. నిజంగా నేను చెప్పాలంటే నీవు మా నుండి వెళ్ళిపోతున్నటువంటి బాధ అంతా ఇంతా కాదు. ఏదైతే నువ్వు మాత్రం సంతోషంగా ఉండాలి అని చెబుతారు. అప్పుడు ఆ చెల్లెలు, అన్నలారా, ప్రతి నాగ పంచమి నాడు మీరందరూ కూడా నా చేతి భోజనం చేసి ఆనందంగా ఉండాలి అని చెప్పి ఆ చెల్లెలు చెబుతుంది. ఆనాటి నుండి నేటి వరకు అక్కా చెల్లెలకు వస్త్రభూషణములు ఇచ్చి వారిని తృప్తిపరచుట సాంప్రదాయకంగా మరి మారింది.
ప్రతి ఆడకూతురు ఈనాటి వరకు భోజన పానాదులచే తృప్తిపరిచి వారి ఆశీర్వాద శుభాకాంక్షలను పొందడం సాంప్రదాయంగా మారింది. ఇలా నాగ పంచమి వ్రతం అందరూ కూడా విని ఆనందించి ప్రతి ఒక్కరు కూడా ఈ వ్రత కథను తెలుసుకోవాల్సినటువంటి గొప్ప కథ. ఈ విధంగా అన్న లక్కమ్మ నాగ పంచమి నాడు వ్రతం చేసుకుంటూ ఉండేది. ప్రాతకాలంన స్నానం ఆచరించి పూజా ద్రవ్యములు తీసుకొని పుట్టకు చక్కగా అంతా కూడా పసుపు కుంకుమలతో అలంకరించి చలిపిండి, నూకలు, పేలాలు, పాలు, పెరుగు మొదలైనటువంటివి నైవేద్యాలు సిద్ధపరచుకొని గౌరీదేవికి పూజ చేసి, నాగరాజుకు పూజ చేసి, పుట్ట లోపల పాలు అర్పించి అత్తింట్లో పుట్టింట్లో ఎప్పుడూ కూడా సుఖ సౌభాగ్యాలు కలగాలంటూ అనుగ్రహింపమంటూ వారిని వేడుకుంటూ ఉండేది. చూశారు కదండి నాగుల పంచమి వ్రత కథ. ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ కథ వింటారో ఆ గౌరీదేవి పరమేశ్వరుని అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. మీ అందరికీ కూడా నాగుల పంచమి శుభాకాంక్షలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. కింద కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కొత్త వీడియోతో మీ ముందుంటాను. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.